ఈ ఫ్యాన్ అన్న వేయండి.
వేద్దామండి, అంత కాస్ట్ ఎక్కువ.
అంతా అయిపోయినాక చెప్పు, క్లీన్ చేస్తాను. నా మీదకంతా చేస్తాను ఇవి. మనం తినేసినాము, వాళ్ళు భోజనం తింటాన్నాయి. రొక్క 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 రొక్కని. ఉన్నాయేం డ్రమ్ములో నీళ్ళు? ఆ? ఏమ్మ దేవుడా, నా మీదకంతా ఏడుస్తున్నారప్ప మీరు. కొంచెం సైడ్ ఎక్కువేయండి, బిర్యానీ తినేస్తాను. హాయ్ అండి. లక్ష్మీ దూది లక్ష్మీ లక్ష్మి చూసుకోవాలా? అది చూసుకోవాలా అంటాను నన్ను. అది పీకేసినావు, ఆఫ్ చేయది. ఊరికే రెండు నాళ్ళే నువ్వు. ఏంటి కరెక్ట్గా లేవు. గేట్ వాళ్ళు ఆఫ్ చేసేటివి. యాళ్ళు పీకేసిండేది అంటాండేది. ఆ? అట్లా పెట్టి నవ్వుప నువ్వు. ఏ నీ అబ్బా, నా మీదకంతా ఎగిరిస్తున్నారు. ఓ ఎవడు ఎట్లేకుతావు బాబు వీటితో? ఒక రోజు వచ్చేళ్ళకి మాకు ఏ తుమ్ముతాయి, తగ్గుతాయి. ముందు అక్షుడే నేను ఎగేస్తా అంటే అయ్యా నేను ఎగేసేకి ఎగేసేకి. హాయ్ అండి, hi hi hi, hello hi అండి అందరికీ హాయ్. ఈ పక్కకు రాలా బాబు, ఈతకు రాలేదు నీళ్ళు. తిప్పనా ఆఫ్ చేసిన గేట్ వాళ్ళు. దీన్ని మాత్రం స్పెషల్గా వేసినావు ఫుడ్. కొన్నే ఉన్నాయి. దాని స్టాండ్ పీకేసినారా? దాని స్టాండ్ పీకేసినావు.
ఇల్లే కట్టేసాను.
ఇవే మంచివి అయితే ఈ పక్క ఉండేటివి. ప్రిపేర్ అయినా అంతా కిందకే ఉంటాయి ఇవి. మేము గొర్రెలకి ఫుడ్ వేస్తున్నాం, గొర్రెలకు ఫుడ్ వేస్తున్నాం. గొర్రెలకి ఏం చేస్తున్నావు? గొర్రెలకి ఫుడ్ వేస్తున్నామండి, మేత. మనం తింటే సరిపోతుందా? పాపం అవుట్కి వేయాలి కదా, అదన్నమాట. ఏం కనిపించదు. ఆహా, అక్కడంతా వదిలేసి ఇక్కడ వస్తుంది. కిందకి దొబ్బినారంటే నేను ఎత్తే ఏం చెప్తాను. స్ట్రీమ్ లైక్ చేయండి. స్ట్రీమ్ లైక్ చేయండి అంటే నాకు తెలీదండి, ఎలా లైక్ చేసేది? పిన్ చేయనా? లైక్ చేయండి, లైక్ చేయండి.